Sammakka Sarakka Jatara విజయవంతం అవడంతో ఆర్టీసీదే కీలక పాత్ర అని అన్నారు Ponnam Prabhakar. మహిళలకు ఆర్టీసీ ఉచిత సౌకర్యం కల్పించడంలో సంస్థపై ప్రభుత్వ బాధ్యత మరింత పెరిగిందన్నారు. బస్సుల రాకపోకలు అంతరాయం లేకుండా క్యూ లైన్ సిస్టమ్ అన్ని ఏర్పాట్లు చేసడం జరిగిందని, ఈ రోజు రేపు త్వరగా గమ్యస్థానాలు చేసుకోవడానికి ఆర్టీసీ మరింత కృషి చేస్తుందని ఆయన వెల్లడించారు. మేడారంలో మహిళలకు ఉచిత ప్రయాణం సాహసోపేత నిర్ణయమని, ఆపరేషన్ల లాస్ నష్టాలు లేకుండా సంస్థ లాభాల్లో వెళ్తుందని మంత్రి Ponnam Prabhakar తెలిపారు.
చేపిచ్చేస్తాం.
నమస్తే ప్రభాకర్ అన్న.
స్టిక్కరేలే.
ఆ వార్తలు పెట్టి అక్కడ చూసుకుంటున్నా, అట్లనే ఉండే.
అదే బీసీసీ వార్తలు చూస్తున్నా.
నేనే.
ఒక ట్వంటీ మినిట్స్ అవుతుంది సార్.
మరి లేరా ప్యాసింజర్?
అటుకులు పోపు ఈరోజు, అటుకులు పోపు స్వీట్. ఒకసారి పట్టుకొని అందరూ ఒక గ్రూప్ ఫోటో దిగండి.
ఆ మురళి ఎందుకు రాడు మరి ఇక్కడికి?
రాములు బాబు రాలేదు, తను తిరుపతిలో ఉన్నారు.
ఆయన ఎప్పుడు అక్కడే ఉంటాడు. టికెట్ ఉన్నాయా? ఇప్పుడు టికెట్లు లేవు కావచ్చు ఇప్పుడు.
తనే కదా ఇచ్చేవాలి గోశాలకు కొంచెం దృష్టిలో. Okay sir.
జాతరకు సంబంధించి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే జాతరలో ఆ జాతర విజయవంతం అయింది అంటే అందులో ఆర్టీసీ పాత్ర ప్రతిసారి ఉంది. ఆ సంస్థపై ప్రభుత్వంపై మరింత బాధ్యత పెరిగింది. అందుకే ముందు నుంచి కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఏర్పాట్ల విషయం లోపల అన్ని సంస్థల కంటే అన్ని డిపార్ట్మెంట్స్ కంటే మేము ముందుండి అక్కడ బస్సుల రాకపోకలు కావచ్చు, ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఉండే అంశం కావచ్చు, ప్రయాణికులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్ సిస్టమ్ కావచ్చు, ట్రాఫిక్లో నిరంతరంగా బస్సులు వెంటనే వెంటనే మూవ్మెంట్ జరిగే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. దాదాపు ఆరు వేల బస్సులు వేసి సమ్మక్క సారక్క.